శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి తొలి ఏకాదశి Shayana Ekadashi, ఈ పండుగకున్నటువంటి విశిష్టత ఏంటో, తొలి ఏకాదశి Shayana Ekadashi రోజు ఏం చేస్తే సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో, తొలి ఏకాదశికి ఉన్న ప్రాధాన్యత ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి లేదా Shayana Ekadashi అనే పేర్లతో పిలుస్తారు. ఈ ఏకాదశికి తొలి ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఆషాఢ మాసం అంటేనే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. దక్షిణాయనం ప్రారంభమైన తర్వాత వచ్చేటటువంటి మొట్టమొదటి ఏకాదశి కాబట్టి దీన్ని తొలి ఏకాదశి అంటారు. మరి Shayana Ekadashi అని ఎందుకన్నారు? ఎందుకంటే ఆ రోజు క్షీరసాగరంలో విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడు. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళిపోయి సరిగ్గా 4 నెలల తర్వాత కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రోజు యోగ నిద్ర నుంచి మేలుకుంటాడు. విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళే ఏకాదశి కాబట్టి దీన్ని Shayana Ekadashi అనే పేరుతో పిలుస్తారు. విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళతాడు కాబట్టి ఆయన అనుగ్రహం ఉంటే కనుక మనకు అన్ని శుభాలే జరుగుతాయి. అలా ఆయన అనుగ్రహం కలగాలంటే ఈ తొలి ఏకాదశి Shayana Ekadashi రోజు అందరూ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోవాలి. మరి విష్ణు సహస్రనామం మొత్తం చదువుకోలేని వాళ్ళు ఏం చేయాలి? చాలా సులభంగా ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రం, ఓం నమో భగవతే వాసుదేవాయ ద్వాదశాక్షర మంత్రం, ఈ 2 మంత్రాలు చదువుకుంటే సరిపోతుంది. విష్ణు సహస్రనామం మొత్తం చదివిన ఫలితం కూడా ఉంటుంది. అయితే మహిళలైతే గనక ప్రత్యేకంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలగాలంటే ఈ తొలి ఏకాదశి రోజు మీకు దగ్గరలో విష్ణుమూర్తి ఆలయం ఉంటే ఆలయం దగ్గరకు వెళ్ళండి. విష్ణుమూర్తి ఆలయం అంటే ఏంటి? విష్ణు స్వరూపమైన ఆలయం. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇవన్నీ విష్ణుమూర్తి అవతార స్వరూపాలే కదా. కాబట్టి విష్ణుమూర్తి అవతార స్వరూపాలున్న ఏ ఆలయం దగ్గరకైనా సరే తొలి ఏకాదశి రోజు వెళ్ళి మహిళలు ఏం చేయాలంటే పంచవన్నెల ముగ్గులు ఆలయం ముందు వేయాలని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. పంచవన్నెల ముగ్గులంటే 5 రంగులతో ముగ్గులు వేయాలి. రంగురంగుల ముగ్గులు విష్ణుమూర్తి ఆలయం ముందు ఆ రోజు వేస్తే చాలా మంచిది, అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆ రోజు దేవాలయంలో సమ్మార్జన చేస్తే కూడా చాలా మంచిది. సమ్మార్జన అంటే ఏంటి? ఎప్పుడైనా సరే ఎవరైనా సరే దేవాలయానికి వెళ్ళి కొన్ని పనులు చేస్తే దాన్ని సమ్మార్జన అంటారు.
ఈ సమ్మార్జన ఎవరికైనా జన్మ జన్మల పాపాలన్నీ పోగొడుతుంది. మనకు అనేక రకాలైన శుభాలు కలిగింపజేస్తుంది. సమ్మార్జన అంటే దేవాలయాన్ని శుభ్రం చేయటం అని అర్థం. ఎవరైనా జీవితంలో కష్టాలు ఎక్కువ ఉంటే దేవాలయానికి వెళ్ళి అక్కడ దేవాలయం ముందు చీపురుతో చిమ్మి ముగ్గులు వేయటం, లేదా దేవాలయంలో భక్తులకు ప్రసాదం పంచిపెట్టడం, దేవాలయంలో ఏవైనా మెట్లుంటే ఆ మెట్లకు చక్కగా కుంకుమ బొట్లు పెట్టడం, మెట్ల పూజ చేయటం, దేవాలయంలో మొక్కలు కానీ చెట్లు కానీ ఉంటే ఆ చెట్లకి లేదా మొక్కలకి నీళ్లు పోయటం, దేవాలయానికి ఏదైనా వస్తువులు దానం ఇవ్వటం, దేవాలయానికి ఏమైనా సేవలు చేయటం, అవసరమైనటువంటి సేవలు చేయటం, దీన్ని సమ్మార్జన అంటారు. జన్మ జన్మల పాపాలన్నీ పోవాలంటే దేవాలయంలో ఏవైనా సేవలు చేస్తే దాన్ని సమ్మార్జన అంటారు. దీనివల్ల చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అందులోనూ తొలి ఏకాదశి రోజు విష్ణు ఆలయంలో ఈ సమ్మార్జన చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మరి తొలి ఏకాదశి రోజు పూజ ఎలా చేసుకోవాలి? ఇంట్లో లక్ష్మీనారాయణల ఫోటో ఉంటే కనుక ఆ ఫోటోని పూజ గదిలో చక్కగా గంధం బొట్లు, కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. లక్ష్మీనారాయణల ఫోటో లేకపోతే ఏం చేయాలి? రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, ఏదైనా విష్ణు సంబంధమైన ఫోటోకి చక్కగా గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ ఫోటో దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వు నూనె కానీ పోసి 3 ఒత్తులు వేసి దీపం పెట్టాలి. సాధ్యం త్రివర్తి సంయుక్తం అంటుంది శాస్త్రం. మనకి శ్లోకమే ఉంది. మూడొత్తుల దీపం వెలిగించుకొని ఆ తర్వాత ఆ ఫోటోకి ఎలా పూజ చేసుకోవాలి? తులసి దళాలతో పూజ చేయాలి. విష్ణుమూర్తికి తులసి దళాలు ఇష్టం కాబట్టి తులసి దళాలతో పూజ చేయాలి. అలాగే పసుపు పచ్చడి చామంతి పూలతో పూజ చేసినా మంచిది. విష్ణుమూర్తికి ఏ పుష్పాలు ఇష్టం అంటే మనకి నరసింహ పురాణం, నారద పురాణం చెప్తాయి. నరసింహ పురాణం ఏం చెప్తుందంటే తెల్లగన్నేరు పూలు, నందివర్ధనం పూలు, ఈ రెండు కూడా విష్ణువుకి ఇష్టమని నరసింహ పురాణంలో చెప్పారు. తుమ్మి పూలు, జాజి పూలు ఇవి విష్ణువుకి ఇష్టమని నారద పురాణంలో చెప్పారు. కాబట్టి తొలి ఏకాదశి రోజు మీరు ఏం చేయాలి? తెల్లగన్నేరు పూలు కానీ, నందివర్ధనం పూలు కానీ, తుమ్మి పూలు కానీ, జాజి పూలు కానీ వీటిలో ఏవైనా తీసుకుని మీ ఇంట్లో ఉన్న విష్ణు సంబంధమైన ఫోటోకి వేస్తూ ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ రెండు మంత్రాలు వీలైనన్ని సార్లు, కనీసం 21 సార్లు చదువుకోండి. ఈ పుష్పాలేవి దొరక్కపోతే ఏం చేయాలి? తులసి దళాలతో విష్ణువుని పూజించాలి. తులసి పూజ అంటే విష్ణువుకు చాలా ఇష్టం. చక్కగా తులసి దళాలు తెచ్చుకొని వాటితో పూజ చేసుకోవచ్చు. అలాగే కొంతమంది జపమాలికలు ఉంటాయి, తులసి మాలిక ఉంటుంది. ఆ తులసి మాలికతో ఓం నమో నారాయణాయ అని జపం చేసుకుంటూ కూడా విష్ణువుని పూజించవచ్చు. లేదా తులసి మాలిక మెడలో ధరించి విష్ణువుని పూజిస్తే ఆ రోజు ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అయితే పూజ అయిపోయాక హారతి ఇచ్చేటప్పుడు పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. సహజంగా అందరూ ముద్ద కర్పూరంతో హారతిస్తారు, కానీ విష్ణుమూర్తికి పచ్చకర్పూరంతో హారతి అంటే చాలా ఇష్టమని మనకు శాస్త్రాల్లో చెప్పారు. అందుకే పచ్చకర్పూరంతో ఆ రోజు విష్ణువుకు హారతి ఇవ్వండి. మనం నైవేద్యం పెట్టేటప్పుడు కూడా తీపి పదార్థాలు ఏవైనా తయారు చేసుకుని కొద్దిగా పచ్చకర్పూరం పొడి కలపండి.
పచ్చకర్పూరం పొడి కలిపిన తీపి పదార్థాలు ఇంట్లో నైవేద్యం పెట్టుకుని ప్రసాదంగా స్వీకరించండి. ఇలా ఇంట్లో తొలి ఏకాదశి రోజు పూజ చేస్తే అదృష్టము, ఐశ్వర్యము కలిసి వస్తాయి. సంవత్సరం అంతా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. మరి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఏం చేయాలి? విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయం, రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, ఏ ఆలయానికైనా వెళ్ళినప్పుడు ఆలయంలో సేవ చేయడంతో పాటు ఇంకేం చేయాలంటే ప్రదక్షిణలు చేయాలి. ఎన్ని ప్రదక్షిణలు చేయాలి? సహజంగా మనం ఎప్పుడు ఏ దేవాలయానికి వెళ్ళినా 3 ప్రదక్షిణలు చేస్తాం. కానీ విష్ణుమూర్తికి సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తే చాలా ఇష్టమని ప్రకీర్ణాధికారం అనే పేరు కలిగిన గ్రంథంలో చెప్పారు. అంటే మనం విష్ణుమూర్తికి సంబంధించిన ఏ టెంపుల్కి ఎప్పుడు వెళ్ళినా సరే సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయాలి. బేసి సంఖ్యలో చేయకూడదు. 3 ప్రదక్షిణలు చేయకూడదు. 2, 4, 6, 8 ఇలా సరి సంఖ్యలో చేస్తే మంచిది. తొలి ఏకాదశి రోజు కూడా సరి సంఖ్యలో విష్ణు ఆలయంలో ప్రదక్షిణలు చేయండి. అలాగే ధ్వజస్తంభానికి దేవాలయంలో చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఏవైనా సమస్యలతో బాధపడే వాళ్ళు తొలి ఏకాదశి రోజు విష్ణు ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగించుకోండి. దానివల్ల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే చాలామందికి జాతకంలో కుజదోషాలు ఉంటాయి. కుజదోషం వల్ల పెళ్ళిళ్ళు ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య గొడవలు అవటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ కుజదోషం వల్ల వివాహ దాంపత్య సమస్యలు ఉన్నవాళ్ళు తొలి ఏకాదశి రోజు సంపంగి పూలతో విష్ణువుని పూజించండి. లేదా సంపంగి పూలు విష్ణుమూర్తి ఫోటో దగ్గర పెట్టి నమస్కారం చేసుకుంటే చక్కగా ఆ కుజదోషాలన్నీ తొలగిపోయి విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి దేవాలయంలో అయితే గనక ఈ విధి విధానాలు పాటించండి. ఇంట్లో అయితే ఈ విధంగా పూజ చేసుకోండి. అలాగే ఈ తొలి ఏకాదశి నుంచి 4 నెలల పాటు ఒక ప్రత్యేకమైన వ్రతం చేస్తారు. దాన్ని చాతుర్మాస్య వ్రతం అంటారు. ఏంటి చాతుర్మాస్య వ్రతం అంటే 4 నెలల పాటు కొన్ని ప్రత్యేకమైన ఆహార పదార్థాలు తీసుకోకుండా ఈ వ్రతం చేస్తారు. అయితే యతీశ్వరులు ఎక్కువగా ఈ వ్రతం చేస్తారు. మామూలు వాళ్ళకన్నా యతులు ఎక్కువ చేస్తారు. సన్యాసులు చేస్తూ ఉంటారు. మామూలు వాళ్ళు కూడా చెయ్యొచ్చు. ఒకవేళ ఎవరైనా మామూలుగా ఉండేటటువంటి సామాన్య ప్రజలు కూడా ఈ చాతుర్మాస్య వ్రతం చేసుకోవాలనుకుంటే ఈ 4 నెలల్లో కొన్ని పదార్థాలు తినకుండా ఉండాలి. దాన్ని చాతుర్మాస్య వ్రతం అంటారు. ఈ 4 నెలల్లో బెల్లం తినలేదనుకోండి, మధురంగా మాట్లాడే శక్తి వస్తుందని, ఎదుటి వాళ్ళని ఆకర్షించేలా మాట్లాడే శక్తి వస్తుందని పురాణాల్లో చెప్పారు. ఈ 4 నెలలు నూనె పదార్థాలు తినకుండా ఉంటే సంతానం జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధిస్తారని మనకి ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. బాగా 4 నెలలు కూడా నియమంగా పాటించాలనుకుంటే మాత్రం ఈ తొలి ఏకాదశి నుంచి నెల రోజుల పాటు ఆకుకూరలు ఆహారంలో తినకూడదు. ఆ తర్వాత ఆషాఢ మాసం తర్వాత శ్రావణ మాసం వస్తుంది. ఆషాఢ మాసం నుంచి శ్రావణ మాసం అయ్యే వరకు ఆకుకూరలు ఆహారంలో తినకూడదు. ఆ తర్వాత భాద్రపద మాసంలో పెరుగు తినకూడదు. ఆశ్వీజ మాసంలో పాలు తాగకూడదు. కార్తీక మాసంలో 2 బద్దలు ఉన్నటువంటి పప్పులు అంటే కందిపప్పు, పెసరపప్పు ఇట్లాంటివి తినకూడదు. అలా తినకుండా కార్తీక మాసం పూర్తయిన తర్వాత ఈ దీక్షను విరమించుకోవచ్చు. దీన్ని చాతుర్మాస్య వ్రతం అంటారు. అలా కొన్ని పదార్థాలు తినకుండా ఉంటే కొన్ని ప్రయోజనాలు కలుగుతాయి. అవన్నీ కూడా ఈ తొలి ఏకాదశి నుంచే ప్రారంభిస్తారు. అయితే ఎక్కువగా సన్యాసులు, యతీశ్వరులు ఈ చాతుర్మాస్య వ్రతం చేసుకుంటారు. మనమందరం అయితే గనక చక్కగా తొలి ఏకాదశి రోజు ఇంట్లో విష్ణుమూర్తిని పూజించుకోవటం, దేవాలయానికి వెళ్ళి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించుకోవటం, అలా చేస్తే చాలా మంచిది. అలాగే శత్రు బాధలు ఉన్న వాళ్ళు ఏం చేయాలి? దిష్టి ఎక్కువ ఉన్న వాళ్ళు ఏం చేయాలి? బ్లాక్ మ్యాజిక్ వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళందరూ కూడా తొలి ఏకాదశి రోజు విష్ణు పంజర స్తోత్రం అని ఉంటుంది. ఆ విష్ణు పంజర స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ చేయండి. అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.